మిత్రులారా, ఒక బాధాకరమైన సంఘటన జరిగిందండి న్యూఢిల్లీలో. కార్పొరేటర్ వ్యవస్థ ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే అందరూ శ్రీ నారాయణ కాలేజీలు, స్కూళ్ళు వీళ్ళందరూ పిల్లల్ని ఒకటే రుబ్బుడు రుబ్బుతుర్రు, బట్టి కొట్టిపిస్తుర్రు. వాళ్ళకి పిల్లలకి అర్థమవుతుందో లేదో తెలియదు. బట్టి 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 కొట్టుర్రి, మార్కులు తీయుర్రి, మార్కులు మార్కులు మార్కులు, ర్యాంకులు ర్యాంకులు ర్యాంకులు, ఇవి కాదు ముఖ్యం. పిల్లోడికి ఏమి ఇష్టమో అది చేపియాల. పిల్లోడికి కొంతమంది పిల్లలకి ఫాస్ట్ నేర్చుకుంటారు, ఫాస్ట్ లర్నింగ్ ఉంటుంది, కొంతమంది స్లో ఉంటుంది. మనం ఏం చేయాలి? పిల్లలకి ఏం ఇంట్రెస్ట్ ఉందో దానిలో మనం ప్రోత్సహించాలి. మార్కులు వస్తలేవని తిడితే వాళ్ళు చిన్నపిల్లలు, చిన్న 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 మనసు వాళ్ళది గాయపడుతుంది. ఆ గాయంతో ఆ మనస్తాపం గురై ఒక విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు. అదైతే చూద్దాం రండి. పిల్లల ప్రాణాల కంటే మార్కులు ముఖ్యమా? నేనేమి చెప్పాలి? మా స్కూల్ టీచర్లు ఇలానే ఉంటారు. ఇది ఢిల్లీలో ప్రముఖ సెయింట్ కొలంబా కాన్వెంట్ పాఠశాలలో 10th తరగతి చదువుతున్న 16 సంవత్సరాల విద్యార్థి ఆత్మహత్య ముందుగా తన తల్లిదండ్రులకు రాసిన సూసైడ్ లేఖ. మిత్రులారా, ఈ పిల్లోడంట సెకండ్ నుంచి అదే స్కూల్ చదువుతున్నట్ట సెయింట్ కొలంబాలో. ఆయనకి చదువు కంటే డ్యాన్సు, ఇంకా యాక్షన్, ఫిలిం ఇండస్ట్రీ ఇష్టం అంట. డిగ్రీ అయిపోయాక ముంబైకి పోయి యాక్టర్ అవుదాం అనుకుంటున్నాడు. కానీ ఏం చేద్దాం చూద్దాం రండి. ఈ బాలుడు రెండో తరగతి నుంచి ఇదే స్కూల్లో చదువుతున్నాడు. సినిమా రంగం ఆసక్తి, డ్యాన్స్, యాక్షన్, స్క్రిప్ట్ రాయడం వంటి క్రియాశీలంగా అతనిలో చాలా బాగా ఉండేది. నటుడిగా మారాలని డిగ్రీ తర్వాత ముంబైకి వెళ్ళాలని కూడా తన స్నేహితులు చెప్పేవాడు. అయితే ఏమైంది, ఒకరోజు ఈ ఘటనకు 4 రోజుల ముందు డ్యాన్స్ క్లాసులో కాలు నొప్పితో పడిపోయిన బాలుడిని డ్యాన్స్ టీచర్ లేవనెత్తడం బదులు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, ఎంత డ్రామా అంటూ తోటి విద్యార్థుల ముందు అవమానించారు. మిగతా టీచర్లు కూడా మార్కులు సరిగా రావట్లేదని తిట్టిరంట. మీ పేరెంట్స్ని పిలుస్తాం, టీసీ ఇస్తామని బెదిరించారంట. ఇట్లా అందరి స్టూడెంట్స్ ముందు అవమానిస్తే ఆ చిన్న పిల్లోడు మనసు గాయమై ఒక నోట్ రాసిండు, టీచర్లు అందరూ బాధ పెడుతున్నారు అనేసి చచ్చిపోయాడు. ఇదంతా బాధ్యత ఎవరిది? బాధ్యత మన వ్యవస్థది. మనమందరము దీన్ని బాధ్యతున్నాం, అంటే బాధ్యులం. ఎందుకంటే మనమే రుద్దుతున్నాం మార్కులు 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 కాదు. పిల్లోడికి ఏమి ఇంట్రెస్ట్, పిల్లోడికి ఫిలిం ఇండస్ట్రీ ఇష్టం ఉంటే ఒక ఏజ్ తర్వాత ఆ ఇష్టం వదిలేయాలి. నువ్వు ఎంత నువ్వు వాడి ఇష్టం విరుద్ధంగా చేసినా వాడు చేయలేడు. ఎవరికి ఏమి ఇంట్రెస్టో, ఎవరికి ఏం టాలెంట్ ఉందో మనం వాళ్ళని ప్రోత్సహించాలి. ఇది పేరెంట్స్ ఒక సూచన ప్లస్ ఒక సలహా.